భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యాలయంలో భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు రెండు ఇరవై నాలుగు వర్క్ షాప్ ని ప్రారంభించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీజేపీ అసెంబ్లీ ఫ్లోర్ లీడర్ ఏలేడి రెడ్డి హాజరయ్యారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీగా అత్యధిక సభ్యత్వం కలిగిన పార్టీగా భారతీయ జనతా పార్టీ ఆవిర్భవించిందని ప్రధాని నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో భారతదేశం అభివృద్ధి బాటలో ప్రయాణిస్తుందని తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక సభ్యత్వం లక్ష్యంగా పనిచేస్తున్నామని కార్యకర్తలు నాయకులు సభ్యత్వ నమోదు కార్యక్రమంలో పాల్గొని విజయవాదం చేయాలని పిలుపునిచ్చారు ఏ దేవుళ్ళ మీద మీరు ఒట్లు పెట్టేసి దర్గాల మీద ఒట్లు పెట్టేసి మీరు రుణమాఫీ చేశారని చెప్పి చేస్తున్నారని చెప్పారు మరి ఇదే ఇదే ఆ వెళ్ళేసి నిజంగా రుణమాఫీ జరిగిందా ఒక్కసారి మరి అక్కడ ప్రక్షాళన చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది నేను ఒకటి అడుగుతా ఉన్నాను ఈ రాష్ట్రంలో దాదాపు అరవై లక్షల మంది రైతాంగం ఈ రోజు రుణాలు తీసుకుంటే కేవలం ఇరవై రెండు లక్షల మంది రైతాంగానికి మాత్రమే రుణమాఫీ చేసి మీరు ఏ రకంగా పూర్తిగా రుణమంతి జరిగిందని చెప్పి చెప్పుకోగలుగుతున్నారో మరి అర్థం కావడం లేదు ఇలాంటి సమస్యలు అంతేకాదు మీరు ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు ఏ ఒక్క హామీ నెరవేర్చకుండా ఏ ఒక్క హామీ ఇప్పటి వరకు పూర్తిగా మరి అటెంప్ట్ చేయకుండా ఈ రోజు కేవలం మీద హైదరాబాద్ చేసి ప్రజా సమస్యలు పక్కతో పెట్టించి ఇచ్చిన హామీలను ప్రజలు మర్చిపోయే విధంగా పక్కతో చేసి మీరు రోజు ఈ రకంగా ముందుకు వెళ్తా ఉండడం ఇది సమస్య కాదు అని చెప్పి తెలియజేస్తా ఈ రోజు రేపు రాబోయేటువంటి లోకల్ బాడీ ఎన్నికల్లో ప్రజలు మీకు బుద్ధి చెప్తారు నిజంగా మీకు దమ్ము ఉంటే మరి ముందుగా లోకల్ బాడీ ఎన్నికల స్కెడ్యూల్ రిలీజ్ చేయండి అప్పుడు మీ దమ్ము ఏందో మీరు చేసిన ప్రజా విధానాలకి ప్రజలు ఏ రకమైన తీర్పు ఇస్తారో అర్థమైందని చెప్పి తెలియజేసుకుంటారు ధన్యవాదాలు ఈ ప్రభుత్వం తీసుకునేటువంటి చర్యలు ప్రజాస్వామ్య పద్ధతులు తీసుకుంటే బాగుంటుంది అన్ని పార్టీలకు వాళ్ళ ముఖ్యంగా వారి పార్టీలో ఉన్నటువంటి పెద్దలను విస్మరించి ఇంక్లూడింగ్ బొమ్మిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఇల్లు మీద కూడా ఆరోపణలు వస్తున్నాయి అలాంటి వారు వాళ్ళ పార్టీలో ఎంతమంది ఎమ్మెల్యేలు మంత్రులు ఈ రకమైనటువంటి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ చేసినట్టుగా ఆరోపణలు వస్తున్నాయి అటువంటిప్పుడు మీరు ఏ మీ మీ పార్టీలో ఉన్నటువంటి పెద్ద మనుషులతో సహా అందరి మీద ఇలాంటి చర్యలు తీసుకుంటే బాగుండేది మీరు కేవలం ఒకరిద్దరు సెలబ్రిటీలను ఈ రకంగా డిమానిషన్ చేసి కొంతమంది చిన్న సామాన్య సన్నకారుజానికం మీద ప్రతాపం చూపించి మీరు హైపు తీసుకొచ్చే సమస్య సంస్కారం బాగలేదు నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఈ రాష్ట్రంలో ఇలాంటి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ రాష్ట్రం మొత్తం ఎన్ని ఉన్నాయో దానికి చెప్పాల్సిన అవసరం ఉన్నది రాష్ట్ర వ్యాప్తంగా మరి ఎన్ని ఎకరాల భూమి కబ్జాకున్నదో ఎన్ని ఎకరాల భూమి మరి ఈ రోజు ఉన్నటువంటి మీరు చెప్తున్నటువంటి అసైన్ భూములు గాని లేకుంటే దేవాదాయ శాఖ భూములు గానీ లేకుంటే చెరువులకు సంబంధించిన భూములు కానీ మరి ఎన్ని గ్రామీ రోజు అన్యాక్రాంతమైనయో వాటి ఎవరెవరి పేరు మీద మారినయో ఎవరెవరి పేరు మీద ఉన్నటువంటి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ అన్ని కూడా ఎన్ని ఎన్ని కన్స్ట్రక్షన్స్ ఉన్నాయో ల్యాండ్ కంపెన్సేషన్ మరి ఇస్తా ఉన్నారా మరి నోటీసెస్ ఇస్తా ఉన్నారా ప్రజాస్వామ్య పద్దతిలో మీరు నిజంగా కూడా మరి పాటించి మేము నిబంధనలు పాటించి మీరు చర్యలు తీసుకుంటా ఉన్నారా నోటీసెస్ అను చేస్తా ఉన్నారా మరి ఏ రకంగా మీరు క్లియారిటీ ఏది కేవలం ఒకరిద్దరు సెలబ్రిటీ బిల్డింగ్ కొట్టేసి ఏదో చేస్తున్నట్టుగా మీరు ఒక చర్య చేస్తున్నట్టుగా మీరు ఈరోజు చేస్తున్నటువంటి అరచడి చూస్తూ ఉంటే కేవలం ప్రజా సమస్యలను పక్కదో పట్టించడానికి మాత్రమే చేస్తున్నారు ఈ రోజు ముందుగా నేను ఒకటి అడుగుతా ఉన్నాను రెండు లక్షల రుణమాఫీ అంశం లోపల ఆ అంశాన్ని పక్కదో పట్టించడానికి మీరు ఈ రోజు పూర్తిగా రైతులను మోసం చేసినటువంటి అంశాన్ని పక్కతో పట్టించడానికి తీసుకొస్తా ఉన్నారు నేను ఒకటి అడుగుతా ఉన్నా ఇప్పటి వరకు కేవలం రైతులకు ఇచ్చినటువంటి రైతు రుణం రుణమాఫీ మరి మిగిలిన అరవై శాతం మంది దాదాపుగా లెక్కలు చెప్తా ఉన్నాయి అరవై లక్షల మంది రైతులు ఈ రోజు రుణం తీసుకుంటే దాదాపు నలభై తొమ్మిది లక్షల నలభై తొమ్మిది నలభై తొమ్మిది నలభై తొమ్మిది వేల కోట్ల రూపాయల మరి ఈరోజు మీరు రుణమాఫీ కోసం ఖర్చు చేయాల్సి ఉంటే కేవలం పదిహేడు వేల తొమ్మిది వందల యాభై కోట్లు మాత్రమే ఖర్చు చేసి ఏ రకంగా మీరు రుణమాఫీ చేసింది పూర్తిగా అయిందని చెప్పి చెప్ప చెప్ప ఉన్నారు ఒకవైపు మీరు తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్తా ఉన్నారు ఇంకా సగం మంది రైతులకు రుణమాఫీ జరగాల్సి ఉందని ఒకవైపు మీ రెవెన్యూ మినిస్టర్ శ్రీనివాస్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు ఇంకా పన్నెండు అంశాలను నిర్వహించడంలో తింటే రేవంత్ రెడ్డి గారు అధికారం వచ్చిన తర్వాత కూడా ఇచ్చిన మాటలు మర్చిపోయి ఇచ్చిన హామీలు మర్చిపోయి ఏదో ఒక సచన చేయాల ఏదో ఒక రకంగా ఈ రాష్ట్రంలో మరి ప్రజా సమస్యను పక్కతో పట్టించడానికి ఈరోజు హైడ్రా డ్రామా చేస్తా ఉన్నాడు నేను ఒకటి అడుగుతా ఉన్నాను హైడ్రా డ్రామా చేసే రేవంత్ రెడ్డి గారు నిజంగా మీరు ఈ హైడ్రా ద్వారా వాస్తవంగా ఇక్కడ ఉన్నటువంటి మరి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అన్నింటినీ కూడా డిమాలిష్ చేసే నీకు ఉన్నదా అట్లయితే నీ స్వంత దమ్ముని మీద వస్తున్న ఆరోపణలు కానీ మరి మీ పార్టీ నాయకుల మీద వస్తున్న ఆరోపణలు కానీ మీ పార్టీ ఉన్న ఎమ్మెల్యేల అక్రమ నిర్మాణాన్ని ముందు మీరు డిమాలిషన్ చేసిన తర్వాత మరి ఇతర అంశాలకు మీరు వెళ్ళి ఉంటే బాగుండేది నేను ఒకటి అడుగుతా ఉన్నాను మరి గతంలో ఇవే ఇచ్చినటువంటి పర్మిషన్స్ ఇచ్చినటువంటి అధికారుల మీద మీరు చర్యలు తీసుకునేటువంటి మీకు ఉన్నదా పర్మిషన్స్ ఇచ్చినటువంటి గత ప్రభుత్వం అయినా సరే ఏ ప్రభుత్వం అయినా సరే ప్రభుత్వం అనేది అనుభవింగ్ ప్రాసెస్ ఒక ప్రభుత్వం ఇచ్చిన అధికారం ఒక ప్రాంతాల్లో పెట్టి అందరి మీద ఇలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుందని చెప్పి భావిస్తాం అంటే దానం మీద కూడా మొదటి హైడ్రా కేసు వాళ్ళ పార్టీకి సంబంధించిన ఎందుకు అరెస్ట్ చేయలేదు ఎందుకు చేయలేదు ఊరికి డ్రామాలు కాదు కదా ఆయన ఒక్కటి కాదు కదా వాస్తవంగా అలాంటి వారు ఆయన ఆయన కేబినెట్ లోనే ఉన్నారని చెప్తా ఉన్నారు కదా వాళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకుంటలేరు ఈ రకంగా అదే చెప్తా ఉన్నాను ఊరికే పేపర్ స్టేట్మెంట్ పరిమితం కాకుండా నిజంగా ఆయన మీద అయితే ఆయన చేసినటువంటి ఆరోపణలకు ఆయన చేసినటువంటి యాక్టివిటీస్ కి ఆయన చేసిన చేసినటువంటి దానికి ఆయన మీద కేసు నమోదైనప్పుడు అరెస్ట్ ఎందుకు చేయలేదు కేవలం ఇలాంటి హైడ్రామా కేసుల్ని మానుకొని వాస్తవాలకు దగ్గరగా జన్యున్ గా ఈ రాష్ట్రంలో రాష్ట్రంలో ఉన్నటువంటి లేకుంటే ఆక్యుపెన్స్ అన్నింటినీ కూడా ఒక శ్వేతపత్రం రిలీజ్ చేస్తే ఈరోజు ఈ రాష్ట్రంలో దాదాపుగా పదిహేడు వేల పదిహేడు లక్షల ఎకరాల అసైన్ భూమి అన్యాయ ప్రాంతమైంది ఆరు లక్షల ఎకరాల ఫారెస్ట్ భూమి అన్య కొన్ని లక్షల ఎకరాల దేవదాయ భూములు అన్య ప్రాంతమైనవి మరి ఇన్ని లక్షల ఎకరాల భూములు అన్య ప్రాంతమైనప్పుడు ఇతరుల కబ్జాలు ఉన్నప్పుడు వాటన్నిటి మీద శ్వేతభద్రం ఇచ్చే దమ్ము ధైర్యం ఉన్నదా ఆ భూములు ఎవరెవరి పేరు మీద మారినాయో ఎవరెవరి కబ్జాలు ఉన్నాయో మరి ఎక్కడెక్కడ పోయినాయో మరి డాక్యుమెంట్స్ ప్రకారం అత్యధిక సభ్యులతో ప్రపంచంలో పెద్ద పార్టీగా ఆవిర్భవించినటువంటి భారతీయ జనతా పార్టీ కన్సక్యూటివ్ గా మూడోసారి ప్రధానమంత్రిగా ఎన్నికైనటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశం ఏ రకంగా అభివృద్ధి చెందుతా ఉన్నదో ప్రపంచంలో ఈరోజు ఐదో ఆర్థిక శక్తిగా ఉన్నటువంటి భారతదేశాన్ని ఈరోజు మూడో ఆర్థిక శక్తిగా ముందుకు తీసుకెళ్తున్నటువంటి నరేంద్ర మోడీ గారు ప్రపంచ నేతగా ఈరోజు యావత్ ప్రపంచం గుర్తిస్తున్నటువంటి దశలో ఈరోజు మళ్ళీ యావత్ భారతదేశంలో మెంబర్షిప్ డ్రైవ్ నడుస్తూ ఉంది అత్యధికంగా ఈసారి కూడా మెంబర్షిప్ని డ్రైవ్ని ముందుకు తీసుకెళ్ళడానికి యావత్ భారతదేశంలో భారతీయ జనతా పార్టీ శ్రేణులంతా కూడా పనిచేస్తూ ఉన్నారు క్షేత్ర స్థాయిలో ఈరోజు మెంబర్షిప్ డ్రైవ్ కొన్న జరిగిన ఎన్నికల్లో డెబ్బై ఐదు లక్షల ఓట్లు సాధించుకున్నటువంటి భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ సరి సమానంగా ఎనిమిది పార్లమెంట్ సీట్లు గెలుచుకొని ఈరోజు మేమే ప్రతిపక్ష హోదాని ఈరోజు ప్రతిపక్ష పార్టీగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఎదిగినటువంటి భారతీయ జనతా పార్టీ రేపు రాబోయే రోజుల్లో అధికారం తెలంగాణ రాష్ట్రంలో సాధించే దిశగా ముందుకు వెళ్తా ఉన్నాం ఖచ్చితంగా రేపు ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానం ఎండగడుతూ ఇచ్చినట్టు హామీలు నెరవేర్చే వరకు తెలంగాణ రాష్ట్రంలో ప్రజా గొంతుపై ప్రజల పక్షాలు నిలబడి ప్రజల పక్షాన పోరాటం చేస్తూ రేపు తెలంగాణ రాష్ట్రంలో రామ రాజ్య స్థాపన కోసం ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త పనిచేస్తాడని తెలియజేస్తా ఉన్నాను ఈరోజు ఇచ్చిన హామీలను మర్చిపోయి ఇచ్చిన హామీలను పూర్తిగా విస్మరించి కేవలం డైవర్ట్ పాలిటిక్స్ చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు సంచనా